గురుభ్యో నమః. వచన శ్రీ స్కాంద మహాపురాణము ఇప్పుడు ఎపిసోడ్ తొమ్మిది ప్రారంభం చేస్తాం. క్రిందటి ఎపిసోడ్ అంటే ఎపిసోడ్ ఎనిమిదిలో ఎక్కడ దాకా చెప్పుకున్నాడు? శివుని ద్వారపాలకుల అంటే వృత్తాంతం, నంది కిరాతుడు అంటే వైశ్యుడు మహాకాలుడు, ఈ వృత్తాంతం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు పూర్వము అవంతిపురమున నంది అని వైశ్యుడు నివసించాను. అతడు శివుని ధ్యానము చే ధ్యానమునే చేస్తూ శివపూజ చేశాను. నిత్యము తపోవనమునందున్న ఒక లింగమును అర్చించువాడు. ప్రతిదినము పండితులైన బ్రాహ్మణులతో ఉషకాలమున ఉషకాలముననే లేచి శివుని యందు ప్రీతిచే నంది పంచామృతముచే వివిధ పుష్పములచే ముత్యములు నీలములు గోమేధికములు మొదలైన వాటిచే శివలింగమును అభిషేకించేవాడు. ఈ విధముగా పెక్కు సంవత్సరములు గడిచిన ఒకమారు కిరాతుడొకడు ఆ శివలింగము వద్దకు వచ్చి దగ్గరలోని సరస్సుకు పోయి అందుగల నీటితో తన దాహం తీర్చుకుని కొంత నీటిని తన నోట్లో ఉంచుకుని వచ్చి ఆ శివలింగం పైన అలంకరింపబడిన వస్తువులను తొలగించి తన నోట్లోని జలముతో ఆ లింగమునకు స్నానము చేయించెను. అట్లే బిల్వపత్రమును సమర్ప అర్పించి మృగమాంసము నైవేద్యం పెట్టి దండములే ప్రణామం చేసి మనస్సులో సంకల్పించెను. శంకర, నేటి నుండి నీవు నా స్వామివి, నేను నీ భక్తుడను. ఈనాటి నుండి ఏ ప్రయత్నము చేతనైనను నీకు పూజ చేసేదను అని ఆ కిరాతుడు ఇంటికి వచ్చాను. కిరాతుడు ఇట్లు చేయుట నందిగాంచెను. ఆ రోజు అట్లు జరుగుటకు తన వల్ల ఏమి లోపము జరిగినదో అని బాధపడుతూ వికల మనస్కుడై వచ్చి నందిని చూచి వచ్చిన అతను వికల మనస్కుడై వచ్చిన అతన్ని చూచి నందిని చూచి ఎందుకు ఇట్లున్నావని పురోహితుడు అడగగా అతనితో నంది జరిగిన విషయం చెప్పాను. తర్వాత మర్నాడు ఉదయమే నంది పురోహితునితో సహా కిరాతునికై నిరీక్షించుటకు శివాలయంలోకి వెళ్ళాను. వారు వెళ్ళకముందే దురాత్ముడైన కిరాతుని చేత చేయబడిన పనిని చూచిరి. నంది పురోహితునితో ఏకాదశి రుద్రము పెక్కు స్తోత్రములో పెక్కు స్తోత్రములో చేయించి ఆభరణములతోనూ ఉపచారములతోనూ శివుని అర్చించి తనతో వచ్చిన బ్రాహ్మణులతో కలిసి రెండు యామములు అంటే జాములు గడిపాను. అప్పుడు మహాకాళిని వలె ఉన్నవాడు మహాకాళిని వలె ఉన్నవాడు మహాబలుడు చేతిలో ధనస్సుతో రౌద్రమూర్తి అక్కడికి వచ్చాను. అతను చూచి వారంతా భయపడరు. కిరాతుడు తన పనిని యథావిధిగా చేసిన చేసి దండ ప్రణామం చేసి లేచి తన ఇంటికి వెళ్ళిపోయాను. జరిగిన దానిని విప్రులు వివరించగా వారు మిక్కిలి శంకించుతున్న నందిని చూచి వారు ఇట్లు పలికిరి, దేవతలు కూడా తప్పింపలేని విఘ్నం కలిగినది కనుక ఓ వైశ్యశ్రేష్ఠ, ఈ శివలింగమును ఈ శివలింగమును మీ గృహమునకు తీసుకుని రమ్ము. దానిని విధిపూర్వకంగా ప్రతిష్ఠించి బంగారు పీఠంపై నిలిపి వివిధ ఉపచారములను చేయమనగా అట్లే చేశాను. మర్నాడు కిరాతులు మందిరంలోకి వచ్చి లింగం అతడు లేకపోవడం చూచి పరిపరి విధములు తలచుతూ కిరాతులు సదాశివుని ఆక్షేపించాను. అప్పుడు ఆ వీరుడు తన గోళ్లతో తన ఉదరమును చీల్చెను. చేతితో కొడుతూ రోషంతో ఇట్లు వెలుగును, హే శంభూ కనిపింపు, నన్ను ఎందుకు వదిలి వెళ్ళదవు అని పేగులను తింపి శివలింగమును పెకలించగా ఏర్పడిన గోతిలో ఒక మారు పడవేశాను. మనసు కుదుటపరుచుకున్న కొని కుదుటపరుచుకుని ఆ సరస్సునందు స్నానమాడి అట్లే త్వరగా నీటిని బిల్లపత్రములు తెచ్చి విధి ప్రకారం అర్చించి దండం వలె భూమిపై పడను. అప్పుడు అక్కడ కిరాతుడు శివుని సన్నిధిలో ధ్యానములో ఉండగా ప్రమదగణములతో కూడిన శివుడు ఎదుట నిలిచెను. కర్పూరం వలె తెల్లనివాడు, శాంతిమంతుడు, జటలు ధరించినవాడు, తలపై చంద్రుడు గలవాడు గలవాడును అగు రుద్రుడు కిరాతుని చేతులు పట్టుకుని ఓర్ణము చేస్తూ ఇట్లు పలికెను. ఓ వీరుడా, గొప్ప బుద్ధి గలవాడా, నీవు నా భక్తుడవు. నీవు ఆత్మహితము అగు ఆత్మహితమగు వరములు కోరుకోను అని. అప్పుడు ఆ కిరాతుడు, రుద్ర, నేను నీ దాసుడను, నీవు తల్లివి, తండ్రివి, బంధువు, మిత్రుడు కూడా, నీవు గురువు, గొప్ప మంత్రము నీవే, మంత్రము చే తెలియదగిన వాడవు నువ్వు. కనుక మూడు లోకములలోనూ నీవు తక్క వేరు లేరు. ఏ కోరిక నువ్వు లేని ఆ కిరాతిని ఆ వాక్యమును విని అప్పుడు శివుడు తన పరిచారులలో ముఖ్యునిగా ద్వారపాలకునిగా చేశాను. ఇక్కడ జరుగుతున్నది నంది చూసి ప్రముఖులతో కలిసి శివుడు నిన్న తపోవనమునకు వచ్చి విస్మయము చెంది పరమా సమాధి చేత కిరాతుని కిరాతుని స్తుతింపకోరి వినయముగా ఇట్లు పలికి, ఓ పరంతప, నీవు భక్తుడు, శివుడు నీచే ఇక్కడికి తీసుకురాబడినాడు. భక్తుడివకు నీవు నేను వచ్చినని నివేదింపమనగా కిరాతుడు త్వరగా నంది చేయ చేయి బట్టి శివుని ప్రార్థించను. ఓ దేవా, ఇతడు నీ భక్తుడు, ఎల్లప్పుడూ నీ పూజ ఆనందించేవాడు. నిస్సంశయముగా నీవు ప్రతిదినము రత్నమాణిక్యముల చేత వివిధ పుష్పముల చేత పూజింపబడతాయి. భక్తుల పట్ల వాత్సల్యమును గలవాడా, నందిని నా మిత్రునిగా తెలుసుకును అని అనగా శివుడు కిరాతునితో, మహానుభావ, వైశ్యశ్రేష్ఠుడు నందిని నేను ఎరుగును, నీవే నా భక్తులవు. అప్పుడు కిరాతుడు శివునితో, తండ్రి, ఇతడు నాకు చాలా ఇష్టమైన వాడని చెప్పగా శివుడు వారిద్దరినీ పరిచారులుగా స్వీకరించిన కిరాతునిచే వైశ్యశ్రేష్ఠుడు ఉద్ధరింపబడెను. వారిద్దరూ కైలాసమును చేరిరి.
ఈశ్వరుని చేత సారూప్యమును పొందిరి. శివ శివునితో కలిసి అప్పుడు వారికి పార్వతి నీరాజములిచ్చి, మహాదేవ, నిస్సంశయముగా నీవెట్లు వీరిద్దరూ అట్లే స్వరూపము గతి హాస్యభావముల చేత బాగా పూజింపబడిరి. నా చేత నీ ఒక్కడివే సేవింపబడితివి. ఇది విని కిరాతుడు వైశ్యుడు వెంటనే వెనుదిరిగి శంకర్ని పరాముఖులై, ఓ ముక్కంటి, నీవే మాపై దయ చూపించవలను. నీ ద్వారం వద్ద నిత్యము నిలిచెదము నిలిచెదము నిత్యము నిలిచెదము నీకు నమస్కారం అనగా వారి భావమును తెలుసుకుని శివుడు నవ్వుతూ ఇట్లనెను, పరమభక్తి చేత మీరు కోరినది అగుగాక. విప్రులారా, అప్పటి నుండి వారిద్దరూ శివుని ద్వారం వద్ద నిలిచి ద్వారపాలులైరి. మధ్యాహ్నమున శివుని చూస్తూ ఉండిరి. మహాకాలుడు, నంది వీరిద్దరూ శివునికి ఇష్టులు. వారిద్దరూ సంతోషంగా ఇట్లుండిరి. సదాశివుడొక్కడే అని మహాదేవుడు చేతి వ్రేలిని ఒకదాన్ని ఎత్తి పలికాను. తన చేతి రెండేళ్లను రెంటిని ఎత్తి నంది అట్లే. ఇట్లు గుర్తు కలిగిన వారిద్దరూ శివుని ద్వారం వద్ద నిలుచుండి ఉండేది. ఓ ఋషులారా, దుష్కర్మల చే ప్రాణులందు కృపచేత శిలాలుడైన నంది చేత చెప్పబడిన అనంతమైన శివధర్మమును చెప్పుతున్నాను వినుడు. పాపము చేయవారు, అధర్మం ఆచరించువారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం లేనివారు, చెడు భావన గలవారు, చండాలులైన మానవులు కూడా శివభక్తిని కలిగినచో దేవదేవుడైన శివుని సాన్నిధ్యం పొందెదరు. బుద్ధిమంతులు ఎవరు ఇసుకతో కూడిన శివలింగమును పూజింతురు వారు రుద్రలోకమును చేరుదురు. ఇందు ఆలోచించవలసినది లేదు, ఇది నిశ్చయమని భావం. బ్రహ్మాదుల శాపవృత్తాంతము ఋషులు సూతునితో ఇట్లు పలికిరి. శివుని వదిలి శివలింగమునందు ప్రతిష్ఠ ఎట్లు? ఓ మహానుభావ, వినగోరుతున్న మాకు అది ఎట్లు ప్రవర్తించను తెలియజేయడు. లోమశుడు అంటే సూతుడు చెప్పాను. సర్వప్రభుడైన శివుడు దారువనమునందు భక్ష భిక్ష కొరకు చరించుతూ ఉన్నప్పుడు ఈ సంఘటన జరిగింది. పూర్వము శివుడు భిక్షకుని భిక్షకుని రూపంలో దారువనములో భిక్షాటనం చేసెను. మధ్యాహ్నంన ఋషులు తమ ఆశ్రమం నుండి తీర్థములకు వెళ్ళిరి. అప్పుడే ఋషి భార్యలంతా ఏతించిరి. ఆ శివుని చూచుతూ వారు ఒకరితో ఒకరు ఇట్లనిరి, అపూర్వమైన దర్శనము గల భిక్షుకుని రూపంలో వచ్చిన ఇతను ఎవరు? సఖులతో కూడి ఇతనికి భిక్షను ఇచ్చెదము అని ఆ ప్రకారం వారంతా తమ గృహముల నుండి సంతోషముగా భిక్షను తీసుకుని వచ్చిరి.
దేవదేవుడైన శివుడు కోరినట్లు మృదువైన వివిధ భిక్ష భిక్షాన్నమును ఉపచారముతో కూడి యథాశక్తి తెచ్చి ఇచ్చిరి. ఒకనొక స్త్రీ విస్మయమునంది ఇష్టుడైన శివుని ఇట్లు అడిగినది, ఓ భిక్షుక, భిక్షుడవై ఇటు ఇచ్చేసిన నీవెవరు? ఇది ఋషులాశ్రమము, పవిత్రమైనది, ఇచ్చట నీవెందుకు కూర్చోవడం లేదు? దానికి శివుడు నవ్వి ఇట్లు పలికెను, చక్కని కేశాంతము గలదానా, నేను ఈశ్వరుడను, ఈ పావన స్థలమునకు ఏతించి తిని. అది విని ఒక ఋషి భార్య, ఓ మహానుభావ కైలాసపతివే, ఏకాకివై భిక్ష కొరకు నీవెందుకు తిరుగుతుంటివి అని అడగగా శివుడు ఇట్లు పలికెను, దాక్షాయణి లేనందున దిగంబరునై ఇట్లు తిరుగుతుంటిని, ఎట్టు సంకల్పము లేకుండా భిక్షకై తిరుగుతుంటిని. ఆ సతి తప్ప ఏ స్త్రీ అయినను నాకు ఇష్టము కాదు. ఓ భామిని, నీకు సత్యములు చెప్పుతున్నాను. అప్పుడు ఆ స్త్రీలంతా కలిసి శివుడున్న స్థలానికి వచ్చి ఆయనకు భిక్షము నిడిరి. ఆ భిక్షచే శివుని భిక్షాపాత్ర నిండగా శివుడు కైలాసని వెళ్ళగోరెను. అప్పుడు విప్రస్త్రీలంతా ఆనందము నొందుతూ అతనిని అనుసరించిరి. ఈ సన్నివేశమును ఆ విప్రులంతా చూచి శివుని అనుసరించుతున్న తమ భార్యలను చూచి కోపించి ఋషులు అతని వద్దకు చేరుకొనిరి. వెంటనే వారందరూ శివుని ఎదుటకు వచ్చి, మహాత్ముడు విరక్తులు అయిన నీవు ఏమి చేసితివి? నిస్సందేహముగా నీవు పరులైన ఋషువుల భార్యలను అపహరించుతున్నావు అని శివుని అదే భిక్ష అదే క్షింపించి అదే క్షిం అదే క్షిపించినను అధిక్ష అది అధిక్షేపించినను శివుడు మౌని అయి పర్వతం వైపు వెళుతుండగా ఋషులు, మహాదేవుడు నాశనం లేనివాడు శివుడు తమ భార్యలను దొంగిలించినందువల్ల నీవు వెంటనే నపుంసకుడు కమ్ము అని శపించిరి. వెంటనే అతని లింగము భూమిపై పడి భూమిని చేరగానే అతివేగముతో వర్ధిల్లెను. సర్వలోకంలో రెండవది అనే విభాగమే లేక ఆ క్షణములోనే లీనమైపోయినది. ఆ మహాలింగమును జగత్తును పూర్తిగా లయించుట చేత బుద్ధిమంతులు దాని లింగము అందురు. ఆ విధంగా పెరుగుతున్న లింగములు వచ్చి దేవర్షులు, ఓ విష్ణు, నీవు దీన దీని మూలమును బ్రహ్మ దీని శిరస్సును చూడవలను, మీరు అప్పుడే కదా లోకపాలకులు అని అనేది. అది విని ఆ మహానుభావులిద్దరూ విష్ణు పాతాళానికి బ్రహ్మ స్వర్గమునకు పయనమై వెళ్ళిరి. చూడవలనని స్వర్గమునకు వెళ్ళిన జ్ఞాని బ్రహ్మ శివలింగం యొక్క మస్తకమును చూడలేకపోయాను. వెళ్ళిన మార్గముననే వెనుతిరిగిన బ్రహ్మ మేరుపర్వతమును చేరగా కామధేనువు ఆయనను కేతకి ఇంటి మొగల వృక్ష ఛాయనందు నిలిచి సురా సురభి మధురముగా ప్రశ్నించినప్పుడు బ్రహ్మ నవ్వుతూ, మూడు లోకములో వ్యాపించిన గొప్ప అద్భుతమైన లింగము కనబడినది. దాని అంతము చూచుటకు దేవతలు నన్ను పంపి పంపిరి, కానీ దాని శిరస్సు కనపడలేదు. వారికి ఏమి చెప్పాలనో అని చింతగా ఉన్నది. నీవు లింగం యొక్క శిరస్సు కనబడదని దేవతలకు అసత్యము చెప్పు. ఓ సువ్రత, నీవు కేతకితో ఈ సహా ఈ విషయంలో సాక్షి కమ్ము, త్వరగా చెప్పు. కేతకితో కలిసి సురభి బ్రహ్మవాక్కును శిరసావహించెను. ఇట్లు బ్ర ఇట్లు సాక్షులతో బ్రహ్మ ఇట్లు సాక్షులతో కలిసి తాము బయలుదేరిన చోటు చేరి తాము తాను శివలింగము శిరస్సు చూచినట్లు దానికి సాక్షులు వీరే అని సురభిని కేతకిని చూపాను. కానీ ఇంతలో విష్ణు పాతాళం నుండి వచ్చి తనకు శివుని మూలం ఎక్కడా కనపడలేదని నిజము చెప్పాను నిజములు చెప్పాను. అప్పుడు ఆకాశం నుండి అందరూ వినుతుండగా వాణి ఉద్భవించెను. దేవతలారా, ఈ సురభి కేతకిలు చెప్పినది అబద్ధమని తెలుసుకోడు. లింగం యొక్క శిరస్సు చూడబడక చూడబడలేదు. అప్పుడు దేవతలు సురభిని అసత్య పలికిన నీ ముఖము అపవిత్రముగా కానీ కేతకితో శివార్చనేందు నీవు అయోగ్యము కాగలవని, అట్లే బ్రహ్మతో ఆకాశవాణి మూఢుడవై అసత్యమును పలికితివి, క్లేశమును వహిస్తూ మీరంతా పూజను కోల్పోయేదరు. ధర్మనిరతులకు ఋషులు కూడా తత్వవాక్యము నుండి బహిష్కృతులైరు అని శపించాను. శివుని చేత శపింపబడిన బ్రహ్మాదేవతలు మునులు లింగమును శరణు చొచ్చిరి. లోమశుడు ఇట్లు పలికెను. మిగిలిన తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.